నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారి విగ్రహ ప్రతిష్ఠతో మొదలై ఉట్టి మహోత్సవ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు, అదే క్రమంలో హోమము నిర్వహించి భక్తులకు వెండి ఆంజనేయ స్వామి కాయిన్ ఉచితంగా అందించడం జరుగుతుందని కార్యనిర్వాహకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మద్దు సుబ్బారావు, దండు మదన్, దండు సునీల్, బళ్ళారి జై తేజ, అశోక్ నాయుడు, కేశనేనభి, వినయ్, సీను, సాయి, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
బుధవారం విగ్రహ గణపతి దేవుణ్ణి నిమగ్నం చేయడం జరుగుతుంది.
నిమజ్జన కార్యక్రమంలో ప్రత్యేక పూజ కానీ ప్రత్యేకంగా ఏర్పాట్లు ఏమి ఏర్పాటు చేస్తున్నారు?
లడ్డు వేలం పాట సాయంత్రం ఏడు గంటల టైంలో జరుగుతుంది. పోయినసారి లక్ష ఇరవై వేలకి కేపీఆర్ కళ్యాణ మండపం సతీష్ వాళ్ళు పాడటం జరిగింది. ఈసారి
విగ్రహాన్ని మీరు స్పెసిఫిక్గా ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగిందనా?
మేము విగ్రహాన్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము దాతల సహాయంతో.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో
ఈ కార్యక్రమానికి ఏ మిత్రమండలి తరపున మీరు ఏర్పాటు చేస్తున్నారు? ఏ మిత్రమండలి?
మైపాడు గేటు మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. వినాయకుని విగ్రహం వచ్చి కేపీఆర్ కళ్యాణ మండపం సతీష్ గారు ఇవ్వటం జరిగింది.
అన్నదాన కార్యక్రమంలో ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు?
అన్న అన్నదాన కార్యక్రమం వెయ్యి మందికి మినిమం వెయ్యి మందికి అన్నదానం చేయడం జరిగింది.
ఏ రోజు జరుగుతుంది అది?
మంగళవారం మంగళవారం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
మంగళవారం
బుధవారం సాయంత్రం
స్వామివారి నిమజ్జన జరుగుద్ది.
నిమజ్జనం జరుగుతుంది.
మీ పేరన్నా?
సునీల్.
ముందుగా నెల్లూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితి అందరూ ఆరోగ్య సుఖ సంతోష సంతోషాలతో ఆరోగ్యాలతో జరుపుకోవాలని కోరుకుంటూ, ఇక్కడ గత పదిహేను సంవత్సరాలుగా మా మేము మైపాడు గేట్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయకుడి విగ్రహం పెట్టుకొని అంగరంగ వైభవంగా ప్రతి ఒక్క భక్తుడు పాల్గొనేలాగా ప్రతి ఒక్క భక్తుడు కలుసుకొని ఇక్కడ వినాయక చవితి జరు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఎన్నడూ లేని నెల్లూరులోనే ఎక్కడ లేని విగ్రహం హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చి ప్రత్యేకంగా పూజలు చేసి ఐదు రోజులు ఇక్కడ గణనాథుని పెడతాము. అలాగే మిత్రమండలి అందరం కలిసి ఈ రోజు ఉట్టి కార్యక్రమం జరిగింది. రేపు అనగా రేపు మూడో రోజు అనగా రేపు హోమం జరుగుతుంది. అలాగే పాల్గొన్న ప్రతి భక్తుడికి కూడా వెండి డాలర్ మేము ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి దేవుడి సన్నిధిలో పెట్టి వాళ్ళకి పూజ చేసి అందరూ బాగుండాలని ఆశిస్తూ మేము ప్రతి ఒక్కరికి వెండి డాలర్ ఇస్తాము.
ఈ హోమంలో పాల్గొనడానికి రుసుమేమన్నా చెల్లించాలా?
అంత ఎటు ఎటువంటి రుసుము అవసరం లేదు. ప్రతి ఒక్క భక్తుడు స్వచ్ఛందంగా పాల్గొని ఇక్కడ హోమంలో పాల్గొని స్వామివారి కృపా కృపావకాశంలో మీరు కూడా ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. అలాగే తర్వాత నాలుగో రోజు ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదానం జరుగుతుంది. అలా ఇంచుమించు రెండు వేల మంది దాకా జరుగుతుంది. అలాగే ఐదో రోజు లడ్డు వేలంపాట జరుగుతుంది. తర్వాత అనంతరం సాయంత్రం ఐదు గంటలకి నగరోత్సవం ఇక్కడ నుంచి కిసాన్ నగర్ మీదుగా స్టోనర్స్పేట మీదుగా గణేష్ ఘాట్లో నిమజ్జనం జరుగుతుంది.
ఇదే అన్నదాన కార్యక్రమానికి మినిమం ఎంతమందికి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అన్నదాన కార్యక్రమం ఎంతమంది భక్తులు రావడానికి వస్తారని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అన్నదాన కార్యక్రమం వెయ్యి నుంచి పదిహేను వందల మంది దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి ప్రసాదాలు పొంది స్వామివారి కృపకి బాధ్యులు కావాలని కోరుకుంటున్నాం. అలా
హోమంకి టైమింగ్ విషయానికి వస్తే ఏ టైమింగ్లో భక్తులు ఇక్కడ రావాలని మీరు తెలియజేస్తున్నారు?
హోమం రేపు పదిన్నర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంచుమించు రెండు మూడు గంటలు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని హోమంలో అలాగే స్వామివారి చెంతన పెట్టిన పూజ చేసిన వెండి డాలర్ మీరు కూడా పొందవాలని కోరుకుంటున్నాను.
దీంట్లో దాదాపు లిమిటేషన్ ఏమైనా ఉందా? హోమంలో పాల్గొల్సిన భక్తులు ఇంతని, లేదంటే అన్లిమిటెడ్గా పాల్గొనవచ్చా?
అన్లిమిటెడ్.
హోమంలో ఎంతమంది అన్నా పాల్గొ పాల్గొనొచ్చు. అలాగే తొందరగా పాల్గొని పూజలో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు ముందుగా స్వామివారి వెండి డాలర్ పొందే అవకాశం ఉంటుందని వీలైనంత మంది తొందరగా వచ్చి పూజలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు అశోక్, ఇక్కడ మైపాడు గేట్ సెంటర్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.